హాయ్ అండి, welcome and welcome back to Priya vlogs. జై వారాహి దేవి నమః. వారాహి నవరాత్రులు అయితే వస్తున్నాయని మనందరికీ తెలుసు కదండి. వారాహి నవరాత్రులు జూన్ 26 నుంచి జూలై 4వ తారీఖు వరకు అయితే జరుగుతాయి కదండి. అది కూడా వారాహి నవరాత్రులు గుప్త నవరాత్రులు అని అంటారండి. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల మనము ఏ కోరికలు అయితే ధర్మబద్ధంగా కోరుకుంటామో అవన్నీ కూడా నెరవేరుతాయండి. అది కూడా మనకి తణుకు గ్రామానికి అతి చేరువలో ఉన్న దగ్గరగా ఉన్నటువంటి మల్లిపూడి గ్రామంలో అయితే వారాహి నవరాత్రులు అండ్ మాలలు కూడా వేసుకుంటున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్లో మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ పెడతాను. వారాహి అమ్మవారు మల్లెపూడిలో అయితే స్వయంగా వెలిసారండి. అమ్మవారు వెలిసి చాలా కొద్ది కాలమైన అమ్మవారిని చూడడానికైతే భక్తులు అయితే చాలామంది అయితే వస్తున్నారండి అమ్మవారిని దర్శించుకోవడానికి. జై వారాహి దేవి నమః.